Welcome to Azad News. Kamareddy జిల్లా బాన్సువాడ మండల కేంద్రంలోని సబ్ కలెక్టర్ కార్యాలయంలో డివిజన్ స్థాయి అధికారుల సమావేశం జరిగింది. సబ్ కలెక్టర్ కిరణ్మయి పలు ఆదేశాలు జారీ చేశారు. రానున్న రోజుల్లో భారీ వర్షాల సూచన కారణంగా అధికారులు అందుబాటులో ఉంటూ అప్రమత్తంగా ఉండాలని, సెలవులు ఉండవని సబ్ కలెక్టర్ కిరణ్మయి అధికారులను సూచించారు. వర్షాల కారణంగా ఎలాంటి నష్టం జరగకుండా ముందస్తు చర్యలు అధికారులు తీసుకోవాలని అన్నారు. ప్రజలు వాగుల్లో, చెరువుల్లో చేపలు పట్టడానికి వెళ్లవద్దని, గేదెల కాపరులు జాగ్రత్తగా ఉండాలని సబ్ కలెక్టర్ కిరణ్మయి అన్నారు. భారీ వర్షాలు ఉన్నప్పుడు ప్రజలు బయటకు వెళ్లవద్దని అన్నారు.
నిన్న ఆనరబుల్ సీఎం గారు వీసీ తీసుకోవడం జరిగిందండి. రానున్న రోజుల్లో హెవీ రెయిన్ సిట్యుయేషన్స్ ఎక్స్పెక్టెడ్ కాబట్టి తగిన చర్యలు ప్రతి డిపార్ట్మెంట్ కూడా తగిన చర్యలు తీసుకోవాల్సిందిగా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఆ మేరకే మన కలెక్టర్ సార్ ఆదేశాల, జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు డివిజనల్ లెవెల్లోనూ అలాగే మండల్ లెవెల్లోనూ we are conducting meetings with all departments అని పిలిచి ఈ మీటింగ్ కండక్ట్ చేయడం జరిగింది. అందరూ కూడా ఈ రాబోయే హెవీ రెయిన్స్లో జరిగే డ్యామేజెస్ అవ్వకుండా ఉండేటట్టు చర్యలు, ఎటువంటి చర్యలు తీసుకోవాలో అవన్నీ దిశానిర్దేశం చేయడం జరిగింది నిన్న సీఎం గారి ఇన్స్ట్రక్షన్స్ ప్రకారము. అంతేకాకుండా ఈ మీటింగ్ తర్వాత నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, all people have to be alert. ఎవ్వరూ కూడా అవసరం లేకుండా బయటికి రావద్దండి హెవీ రెయిన్ సిట్యుయేషన్లో. ఎస్పెషల్లీ పిల్లలు, యంగ్ ఏజ్లో ఉన్న పిల్లలు స్విమ్మింగ్ కోసం కానీ ఫిషింగ్ కోసం కానీ వెంచర్ చేస్తూ ఉంటారు. అటువంటివి చేస్తే ప్రాణానికే ప్రమాదం ఉంటుంది. ఇంతకుముందు మనము చూసాము, ఎక్కడెక్కడో కొన్ని చోట్ల అన్టువర్డ్ ఇన్సిడెంట్స్ అవ్వడం చూసాము. అటువంటి ఇన్సిడెంట్స్ అవ్వకుండా ప్రతి ఒక్కరూ కూడా జాగ్రత్తలు తీసుకోవాలి. అధికారులందరినీ కూడా అప్రమత్తం చేయడం జరిగింది, ఎటువంటి ఫిషింగ్ యాక్టివిటీస్, స్విమ్మింగ్ యాక్టివిటీస్ చేయొద్దు అని. అట్లాగే హెవీ రెయిన్స్, థండర్స్ వస్తున్న టైంలో చెట్ల కింద నిల్చుంటే థండర్ బోల్ట్ అవకాశాలు ఉంటాయి కాబట్టి దాన్ని కూడా అవాయిడ్ చేయమని చెప్తున్నాము. Unless absolutely necessary heavy rains ఉన్నప్పుడు బయటికి ఎవరు కూడా వెళ్ళొద్దండి. అట్లాగే ప్రతి లైన్ డిపార్ట్మెంట్ వాళ్ళకి కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఎక్కడైతే ఓవర్ఫ్లోయింగ్ రివర్స్ వల్ల లో లయింగ్ కాజ్వేస్, కల్వర్ట్లు ఉంటాయో, అవి నీళ్లతో మునుగుతూ ఉంటాయో, అవి మునుగుతున్నాయి అనే స్టార్టింగ్లోనే వాటిని బ్యారికేడింగ్ చేసి అక్కడ ఆ రోడ్ని బ్లాక్ చేసి ఆల్టర్నేట్ రూట్స్ ప్రొవైడ్ చేయవలసిందిగా కూడా చెప్పడం జరిగింది. సో క్రిటికల్ టైం నెక్స్ట్ 4 డేస్లో అందరూ కూడా అలర్ట్గా ఉండాలి. Collector sir has given instructions that all leaves have been cancelled. నిన్న ఆనరబుల్ సీఎం గారు కూడా చెప్పారు, leaves have been cancelled, everybody has to maintain headquarters అనేది కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. So we are all alert. ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలని నేను కోరుకుంటున్నాను.